అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 16. అతని గతం ఒక్కసారిగా కళ్ళ ముందు కదలాడేసరికి గుండెల్లో గూడు కట్టుకుపోయిన బాధ కరిగి కళ్ళల్లోకి చేరింది. ఆమెను గుండెలకి హత్తుకొని తలపై ముద్దు పెట్టి ఆమెను రెండు చేతుల్లోకి అమాంతం లిఫ్ట్ చేసి రూమ్లో పడుకోబెట్టాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన జ్వాల భారంగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న మనిషి మసక మసకగా కనిపిస్తుంటే కళ్ళు నలుపుకుంటూ చూసింది. Without shirt, only cut banian, night ట్రాక్లో వెనక నుండి అతడి స్ట్రక్చర్ కళ్ళకి విందు చేస్తుంటే వర్కౌట్స్ చేశాడేమో, చెమట బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. ఇక ఒక్కసారిగా తేరుకొని నేనేంటి ఇతని రూమ్లో ఉన్నాను అనుకుంటూ, నేను నీ రూమ్లో ఎందుకున్నాను అంటూ అరిచింది. ఆమె అరుపుకి వెనక్కి తిరిగి, నా రూమ్లో ఎందుకు పడుకున్నావో నన్ను అడుగుతావేంటి? అది నీకే తెలియాలి. అవును, నువ్వు నా రూమ్లో ఎందుకు పడుకున్నావు అన్నాడు ఒక హైబ్రో రేస్ చేసి. ఏయ్, నాటకాలు ఆడుతున్నావా అని ఒంటి మీద బట్టలు కాస్త తేడాగా అనిపిస్తుంటే చూసుకుంది కిందకి. అలా చూసుకోగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ, నా డ్రెస్ ఏది? నీ డ్రెస్ ఏంటి? నీ ఒంటి మీదే ఉందిగా అన్నాడు నార్మల్గా. ఏంటి డ్రామాలాడుతున్నావా? ఈ డ్రెస్ కాదు, నిన్న వేసుకున్న డ్రెస్ ఏది అనింది అనుమానంగా. అద్వైత్ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, టీ అలా చూస్తున్నావు అన్నాడు. నేను కాదు, నువ్వు ఎందుకు అలా చూస్తున్నావు? నిజం చెప్పు, రాత్రి నన్నేమైనా చేశావా అనింది భయం భయంగా. ఆమె అలా అనగానే కాసేపు ఆలోచించి, అవును, మనిద్దరి శరీరాలు ఏకమయ్యాయి అన్నాడు. ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది ఆ మాట వినగానే. కమగైన్ అనింది కంగారుగా. ఏంటి అర్థం కావట్లేదా? నైట్ మనం ఒకరి కోరికని ఒకరం అని ఏదో చెబుతున్న అద్వైత్ మాటలు వినలేనట్లుగా చెవులు మూసుకొని స్టాప్ it అంటూ అరిచింది. నువ్వు అరిచినంత మాత్రాన నిజం అబద్ధం కాకుండా పోతుందా అన్నాడు. అసలు రాత్రి ఎంత ప్రవోక్ చేశావో తెలుసా? నా నోటితో నేను చెప్పలేను గాని నాకు మాత్రం స్వర్గాన్ని అంటున్న అతని మాటలకి షటాప్ అంటూ గట్టిగా అరిచింది. You bastard అంటూ బెడ్ మీద నుండి సీరియస్గా లేచి కిందకి దిగి అతడి కాలర్ పట్టుకొని, అసలు ఏమనుకుంటున్నావురా? బలవంతంగా ఒక ఆడదాని శరీరాన్ని అనుభవించడం మగతనం అనుకుంటున్నావా? ఎందుకిలా నా జీవితాన్ని సర్వనాశనం చేశావు? నీకేం అన్యాయం చేశాను అని ఏడుస్తూ అతని గుండెల మీద కొడుతుంటే ఆమె చెయ్యి పట్టి మీదకు లాక్కున్నాడు. ఇద్దరి మధ్యలో అర ఇంచు గ్యాప్ మాత్రమే ఉంది. ఆ గ్యాప్ కూడా నచ్చక ఆమె నడుం పట్టి ఇంకా అతని గుండెలకి అదుముకున్నాడు. అతని టచ్ కూడా నచ్చలేనట్లుగా అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ లీవ్ మీ అనింది కళ్ళనీళ్లతో. I don't leave you అన్నాడు. కొంచెం కూడా సిగ్గుగా లేదా? నా పర్మిషన్ లేకుండా, నా ఇష్టంతో పని లేకుండా ఇలా నా శరీరాన్ని అనుభవించడానికి అని కళ్ళనీళ్లతో ఆవేశంగా అరుస్తుంటే ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, don't shout, మనిద్దరి మధ్యలో అలాంటిదేమీ జరగలేదు కానీ అరవకు అన్నాడు. అలా చెప్పగానే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నువ్వు చెప్పేది నిజమేనా లేక నేను అరుస్తున్నానని అబద్ధం చెబుతున్నావా అనింది అర ఇంచు గ్యాప్ కూడా లేకుండా గట్టిగా అదుముకుంటూ. నువ్వు అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నిన్ను అనుభవించే అంత చెత్త నా కొడుకుని కాదు అన్నాడు. అతను అలా అనగానే కాస్త రిలాక్స్ అవుతూ, మరి ఈ డ్రెస్ నా ఒంటి మీదికి ఎలా వచ్చింది? ఏడ్చి ఏడ్చి గొంతు తడి ఆరిపోతుంటే నిద్రలో దాహం దాహం అంటూ కలవరించావు. సో పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తాగిస్తుంటే నీ డ్రెస్పై పడ్డాయి. మరి నా డ్రెస్ని నువ్వు మార్చావా అనింది కోపంగా. అవును అని కన్ను కొట్టాడు. ఛీ అని తల తిప్పేసుకుంటూ, ఒక ఆడపిల్ల బట్టలు మార్చడానికి సిగ్గులేదు? సిగ్గుదేనికి పాప, నువ్వే నా ప్రాపర్టీ అయినప్పుడు? షటాప్, నువ్వంటే నాకు ఇష్టం కాదు కదా, అసహ్యం. అలాంటిది నేను నీ ప్రాపర్టీ ఎలా అవుతాను? అసలు నన్ను ఎందుకు ఈ రూంలోకి తీసుకొచ్చావు? నువ్వు నేల మీద పడుకొని ఇబ్బంది పడుతుంటే ఏదో పాపమని తీసుకొస్తే ఏంటే అరుస్తున్నావు అంటూ వాయిస్ రేస్ చేశాడు. ఏంటి పాపమా? నీకు పాపమా? అలాంటి ఫీలింగ్స్ కూడా ఉన్నాయా? జాలి దయ అనే పదార్థాలు నీ బాడీలో పెట్టాడా ఆ దేవుడు అనింది వెటకారంగా. ఏంటి వెటకారమా? లేదు సీరియస్. నేను ఎలా పోతే నీకే, కటిక నేల మీద పడుకుంటాను, నిప్పుల్లో పడుకుంటాను, సో what అంటున్న ఆమె బుగ్గలు వత్తి అతని ముందుకు తెచ్చుకొని, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావు? నీ డ్రెస్ని మార్చే అదృష్టం నాకు రాలేదులే, మరి ఎవరు మార్చారు అనింది ముద్దుగా బుగ్గలు అతను పట్టుకోవడం వల్ల. ఇంకెవరు, మేడుందిగా, తనని మార్చమని చెప్పా అనగానే అప్పుడు చల్లబడింది జ్వాల. ఇంకా అతని కౌగిల్లోనే ఉండడంతో లీవ్ అంది. No baby, I don't leave you. నా గురించి ఆలోచించు జ్వాల. ఎన్నాళ్ళు ఇలా బ్రహ్మచారిగా ఉండమంటావ్? చాలా కష్టంగా మారిపోయింది. ఓపెనింగ్ నీతోనే చేద్దామని నా మైండ్లో మెంటల్గా ఫిక్స్ అయ్యాను. లేకపోతే ఇంత స్ట్రెస్ ఉండేది కాదేమో. మనకి అలాంటి అలవాట్లు లేవాయే. చెప్పు Jwala, will you marry me? ఒక రౌడీని పెళ్లి చేసుకునే స్థాయికి నేను ఎదగలేదు అనింది. బట్ నేనెదిగాను అన్నాడు. మీరు ఎదిగితే వెళ్ళి పెళ్లి చేసుకోండి, నన్నెందుకు సతాయిస్తున్నారు? నా మైండ్ని ఎంత డైవర్ట్ చేసుకుందామన్నా అస్సలు డైవర్ట్ అవ్వట్లేదు బేబీ, ఏం చేయమంటావ్ అన్నాడు. అయితే నేనేం చేయాలి అనింది రెక్లెస్గా. అలా అడిగావు బాగుంది. నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా, అయితే ఒక పని చెయ్యు అనగానే అలాగే చూస్తూ ఉంది.
ఏం చెబుతాడా అని. ఏంటంటే పెళ్లి చేసుకోకుండానే డైలీ రాత్రి అంటున్న అతని చెంపని తాకుతున్న ఆమె చెయ్యి గట్టిగా పట్టుకొని ఇద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత హత్తుకొని ఇద్దరి పెదవులని ఏకం చేశాడు. అతను అలా పెడతాడని ఎక్స్పెక్ట్ చేయని జ్వాల గుడ్లు పెద్దవి చేసి చూస్తూ అతన్ని వెనక్కి తోస్తూ సాయశక్తులా ట్రై చేస్తున్నా ఆమె బలం ముందు అతని బలం సరిపోవట్లేదు. కోపంతో కసిగా ముద్దు పెట్టి వెచ్చటి రక్తం రుచి చూసి వదిలి ఆమెను చూశాడు. ఏడుస్తూ కనిపించింది. ఇంకోసారి నోరు చెయ్యి నా మీదకి లేచిందనుకో, ఈసారి ముద్దుతో నీ నోరు మూయించా. ఇంకోసారి చెప్పక్కర్లేదనుకుంటా. ఇలా ఏడ్చి నాకు బీపీ పెంచకు. కాలేజ్కి టైం అవుతుంది, డ్రాప్ చేస్తాను, ఫ్రెష్ అవ్వు. నేను కాలేజ్కి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, నాకేం వద్దు, ఎవరు వద్దు, నాకసలు బ్రతికే వద్దు. ఎందుకిలా టార్చర్ చేస్తున్నావు? నా మీద కోపం ఉంటే ఒకేసారి చంపేసేయి. ఇలా పదే పదే నన్ను బలవంతంగా ముద్దు పెట్టుకొని టచ్ చేస్తుంటే చచ్చిపోవాలనిపిస్తుంది. ఇలా ముట్టుకున్న ప్రతిసారి నన్ను నేను కాల్చుకోవాలి అన్నంత కోపం వస్తుంది. ఎందుకిలా చేస్తున్నావు అంటూ ఏడుస్తుంటే అద్వైత్ పిడికిలి బిగిసి shut up Jwala, just shut up అంటూ అసహనంగా అరిచాడు. ఆమె కన్నీటిని బొటన వేలితో తుడుస్తూ, ఓకే, నీ మనసు బాగా లేకపోతే కాలేజ్కి వెళ్ళకు. ఈరోజు ఒక్కరోజు మాత్రమే, రేపటి నుండి యథావిధిగా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని కళ్ళనీళ్లతో చూసి అక్కడే గోడకి జారగిలబడింది. ఇక సెకండ్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా కరిగిపోతున్నాయి. అయినా ఆమె కూర్చున్న పొజిషన్ మాత్రం మారలేదు. కళ్ళలో నుండి వచ్చే కన్నీటి దార ఎప్పుడో ఇంకిపోయాయి. ఏడవడానికి కన్నీరు కూడా బయటకు రావట్లేదు. ఇంత ఘోరమైన జీవితం ఏ ఆడపిల్లకి రాకూడదు అనిపించింది. నిజంగా వెనక ముందు ఎవరూ లేకపోతే జీవితం ఇంత నరకప్రాయంగా ఉంటుందా అనిపించింది ఆ క్షణం. అద్వైత్ గురించిన సమాచారం తెలుసుకోవాలి, అతన్ని ఎదిరించాలి అన్న ఆలోచన మెల్లమెల్లగా సన్నగిల్లుతోంది ఆమెలో. ఎందుకంటే ఒక్క ఆధారం కూడా ఆమె చేతికి దొరకట్లేదు. నిస్సహాయురాలిగా మారిపోయింది జ్వాల. అప్పుడే టక్ టక్ మంటూ శబ్దం చేసుకుంటూ లోపలికి వచ్చిన నంద ఎలా కూర్చుందో అలాగే ఉన్న జ్వాలని చూసి కనుబొమ్మలు ముడిపడ్డాయి. జ్వాల అన్నాడు. చూడలేదు, శూన్యంలోకి చూస్తూ ఉంది. జ్వాల అంటూ అరిచాడు. చిన్నగా కళ్ళు మాత్రమే తిప్పి చూసింది. ఎందుకు ఇంకా ఫ్రెష్ అవ్వలేదు? మాట్లాడలేదు. నీకే చెప్పేది అన్నాడు. అయినా ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఆమె కూర్చున్న పొజిషన్లో కూడా ఎలాంటి మార్పు లేదు. అతనికి విసుగొచ్చి ఆమెను అమాంతం ఎత్తి వాష్రూంలో దించాడు. అయినా ఆమె నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఫ్రెష్ అయ్యిరా, తినాలి అన్నాడు. అయినా మాట్లాడలేదు. అయితే నేనే చేయిస్తాను నీకు స్నానం అంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. అయినా కానీ ఎలాంటి మార్పు లేదు. బొమ్మలా చూస్తూ నిలబడింది. అద్వైత్కి అసహనంగా అనిపిస్తుంది ఆమె ప్రవర్తన. ఆమెను గోడకి లాక్ చేస్తూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఏమైంది నీకు? నిజంగా స్నానం నేను చేయించనా అన్నాడు. మాట్లాడలేదు జ్వాల. ఇక ఆమె డ్రెస్ వెనక ఉన్న జిప్ చిన్నగా కిందకని భుజం మీద డ్రెస్ని కాస్త కిందకి జరిపి చూశాడు ఆమెని. తనకి సంబంధం లేనట్లుగా అలాగే స్టాచ్యూలాగా ఉంది. అప్పుడు అనిపించింది అతనికి ఆమెకు బ్రతుకు మీద విరక్తి వచ్చిందేమో అని. అలా ఆలోచన రాగానే అతని కళ్ళల్లో ఒక్కసారిగా నీరు చేరి ఆమెను అక్కడే వదిలి బయటకు వెళ్ళిపోయాడు అద్వైత్. చాలా సేపటి వరకు బయటకు రాలేదు జ్వాల. ఇక తనే రూమ్కి వెళ్ళాడు. బాతింగ్ చేసి అప్పుడే రూమ్లోకి వచ్చిందనుకుంటా. హెయిర్ నుండి వాటర్ కారుతో నీటి బొట్లు ఫేస్ పైన, మెడ మీద, మెడ కింద తెల్లటి పాలమీగడ లాంటి టవల్ నుండి సగం కనిపిస్తున్న చెస్టుపై మెరుస్తున్న నీటి బిందువులకి ఆమెను క్షణం చూసి తల విదిల్చుకొని డోర్ వేసి బయటకు వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.